ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి mithuna rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం, గ్రహబలం, యోగ బలం ఎలా ఉందో చూద్దామండి mithuna rashi వారి పేరు మీద. mithuna rashi వారి జాతకానికి ఆరు గవ్వలు పడ్డాయండి. రాజయోగం ఉంది వారి జాతక బలానికి. mithuna rashi వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం కూసుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి, మూడు గుణాలు ఉంటాయి. వారికి వారే రాజు, వారికి వారే మంత్రి, వారికి వారే బంటులు. కాబట్టి వీరు ఏది చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ నెల చాలా వరకు మాత్రం శుభయోగాలు కలిసి వస్తాయి. కొన్ని విషయాల్లో మాత్రం ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి ప్రాణమిత్ర వైషమ్యాలు ఉంటాయి. ప్రాణమిత్ర వైషమ్యాలు ఉంటాయంటే గొడవలు, చిక్కులు, చికాకులు కాదండి. బంధువులతో మాత్రం కొన్ని కార్యక్రమాలకు వెళ్ళాలంటే ఇబ్బంది ఉంటుంది, వెళ్ళకూడదంటే ఒక ఇబ్బంది ఉంటుంది. అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం మోటార్ ఫీల్డ్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి కంప్యూటర్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు చూడాలంటే మాత్రం తిరుగు ఉండదు. కానీ మాత్రం ఎంబీబీఎస్ డాక్టర్ సంబంధించిన వారు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఇక రకరకాలు చాలా ఉంటాయండి. కొన్ని వందల డిగ్రీలు ఉంటాయి. ఆ రంగం వారు అన్ని రంగాల వారికి మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా మాత్రం పెద్దల ప్రకారం విద్య వీరు నడిపించుకోలేరు. స్వతాబుద్ధి స్వత ఆలోచన నడుస్తుంది. వడ్డీ వ్యాపారం చేసే వారికి తిరుగు ఉండదు వీరి జాతక బలంలా. కానీ బ్యాంక్ రంగంలో కూడా మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి ధనాశ చాలా ఉంటుందండి. ధనాశ చాలా ఉంటుందంటే మందిని ముంచరు. కాకపోతే మాత్రం ఈ రాశి వారి జాతకంలో ఇప్పుడు నడుస్తున్న ఘడియను బట్టి మాత్రం ధనస్థానంలో శుక్రుడు నడుస్తుండు. కాబట్టి ధనం మీద ఆశ చాలా పెరుగుతుంది. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, కానీ మాత్రం ఆశ ఎక్కువ పెరిగితే దురాశ అవుతుంది. కొన్ని విషయాల్లో వీరు పెట్టుబడి పెట్టకపోవటం, అలాగే ఆచితూచి పెట్టడం మంచిది. పది రూపాయలు పెడితే లక్ష రూపాయలు వస్తాయని యోగాలు కూడా కల్పిస్తారు కొందరు. ఆ విషయంలో వీరు చాలా జాగ్రత్త పాటించాలి. ఇప్పుడు నడుస్తున్న కాలంలో మాత్రం పెద్ద పెద్ద ఆఫీసర్లు మంచిగా చదువుకున్న వారే ఇబ్బందులు పడుతున్నారండి. కొన్ని కోట్లు లక్షలు కూడా పోగొట్టుకుంటున్నారు. అసలు విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బెట్టింగ్ విషయం కావచ్చు, లేదా ధనం ఈ ఫలానా ఉద్యోగం వస్తుందంటే కొన్ని లక్షలు ఇవ్వటం కావచ్చు, లేదా మాత్రం మన వాళ్ళే కదా అని నమ్మి మాత్రం కొన్ని డబ్బులు ఇవ్వటం కావచ్చు. ఇలాంటి సంఘటనలు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ స్థానంలో మాత్రం శుక్రుడు నడుస్తుంది కాబట్టి కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. కళ్యాణం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, కొనటం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, అమ్మటం కావచ్చు, వ్యాపారం చేయటం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం, బహుళ అంతస్తులు కట్టడం కావచ్చు, నిర్మించడం కావచ్చు, కొనటం కావచ్చు, అమ్మటం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ వ్యాపారం చేసినా తిరుగు ఉండదు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం ముఖ్యంగా వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియల మాత్రం వీరు సరస్వతి దేవతని, లక్ష్మీదేవతని, అలాగే మాత్రం పార్వతీమాత, త్రిమాతల్ని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహుమారదశ గవ్వలు. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా గెలిచొచ్చే అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కేసులు, చిక్కులు, చికాకులు, పోలీస్ స్టేషన్ కేసులు ఇలాంటి బాధలు ఉన్నవారు ఇంకా చాలా వరకు వెళ్ళారండి. చట్టాలు ఈడీ కావచ్చు, లేకుంటే ఇంకా మన చాలా సిబిఐ సంబంధించిన కావచ్చు, సిఐడికి సంబంధించిన కావచ్చు, ఇలాంటి కేసులు ఉన్నవారు కూడా మాత్రం ఉపశమనం పొందే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం కొన్ని చేసే పనులు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి చేయటం చాలా వరకు మంచిది. మృగశిర నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా మాత్రం మీరు గొడవలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో. ధనం అంటే డబ్బు, రుణం అంటే అప్పు ఇవ్వటం, రణం అంటే గొడవ పడటం, కొట్టుకోవడం అనే కాదు, గొడవ పడటం, వాగ్వాదం జరగటం, అటువంటి విషయంలో జాగ్రత్త పడాలి. ఈ మృగశిర నక్షత్రం వారు ఖచ్చితంగా కాళభైరవుడిని పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి సత్యనారాయణ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ప్రత్యేకంగా సత్యనారాయణ పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. సత్యనారాయణ వ్రతం వీలైతే సత్యనారాయణ వ్రతం చేయొచ్చండి, లేదా సత్యనారాయణ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు, ఆ శివుడు మహాశివుడు పుట్టిన నక్షత్రం అండి. ఈ ఆరుద్ర నక్షత్రం వారు ఏకాదశి లేదా వీరి జాతక బలానికి సోమవారం లేదా వీరి జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం ఆరుద్ర నక్షత్రం తిథి రోజు మాత్రం వీరు చాలా వరకు మాత్రం ఆ శివుడిని ఆరాధించడం చాలా వరకు మంచిది. అలాగే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేస్తే కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం బియ్యం దానం చేసినా కూడా చాలా గో బియ్యం గోధుమలు దానం చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదానం చేస్తే ధనప్రాప్తి ఉంటుంది. గోదానం చేస్తే వంశానికి అభివృద్ధి ఉంటుంది. వస్త్రదానం చేస్తే వీరి జాతక బలానికి సంతాన సౌక సౌఖ్యం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి సువర్ణదానం చేస్తే మాత్రం తిరుగుండదు. వీరి జాతక బలానికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం ఉద్యోగులకు మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి, ఏ రంగంలో ఉన్నవారైనా.
ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో దూరదేశం ప్రయాణం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసం దాటాలండి. తర్వాత మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటే దూరదేశం ప్రయాణం చేసేవారు. మూడోసారి గవ్వలేసి చూద్దామండి మిథున రాశి వారి పేరు మీద. ఇప్పటివరకు అయితే పది గవ్వలు పడ్డాయి వీరి జాతక బలంలో. దశావతారం గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేస్తే వీరి లక్కీ నెంబర్ ఐదు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి, సైంటిస్ట్ రంగం వారికి, అలాగే మాత్రం విలేకరులకు, అలాగే వీరి జ్యోతిష బలంలో మాత్రం అకౌంట్ రాసేవారికి, చార్టర్డ్ అకౌంట్ రాసేవారికి, అలాగే లాయర్కి సంబంధించిన వారికి, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే పంచాయతీరాజ్కి సంబంధించిన వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. వీరు రాయిరప్ప అమ్మినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బంగారం అయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాహన వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు ఏది అమ్మినా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. గృహ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు అంటే చాలా ఉంటాయండి. మట్టి ఉంటుంది, ఇసుక ఉంటుంది, అలాగే ఇటుక ఉంటుంది, సిమెంటు ఉంటుంది, అలాగే మాత్రం ఇనుప వస్తువులు చాలా ఉంటాయి. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇల్లు కట్టిన తర్వాత గృహ గృహానికి సంబంధించిన వస్తువులు అంటే టీవీ కావచ్చు, అలాగే మాత్రం సెల్ ఫోన్ కావచ్చు, అలాగే కరెంటు వస్తువులు కావచ్చు, అలాగే మనం బాత్రూమ్కి వాడే వస్తువులు కావచ్చు, టాయిలెట్కి వాడే వస్తువులు కావచ్చు. కానీ చాలా వరకు గృహంలో మాత్రం చాలా వరకు వస్తువులు ఉంటాయండి. కొన్ని వందల రకాల వస్తువులు ఉంటాయి. ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి వైశాఖ శుద్ధ పూర్ణిమ వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వైశాఖ శుద్ధ పూర్ణిమ వీరు మాత్రం నియమం పాటించడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జ్యోతిష్యంలో క్రీడాకారులకు కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. క్రీడాకారులకు మాత్రం తిరుగు ఉండదు. కళాకారులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, అలాగే సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత సంగీత కళాకారులు, అలాగే మాత్రం గాయని గాయకులు, గీత రచయిత రాసేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఆ శ్రీకృష్ణుడి దయమూలంగా, అలాగే సరస్వతి మాత దయమూలంగా, అలాగే జ్ఞాన సరస్వతి గాయత్రి మాత దయమూలంగా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ నటరాజ స్వామి దయమూలంగా చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వస్తాయి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారు ఆచితూచి అడుగు వేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిషంలో హెల్త్ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆకస్మికంగా వీరికి ప్రయాణాలు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరికి పట్టుదల అధికం ఉంటుంది. మిథున మిథున రాశి వారికి జాతకానికి కోపం సహజంగా రాదు. వస్తే మాత్రం తొందరపడతారు. పోయిందనుకో మాత్రం ఒక రెట్టుతో పది మందిని తిరిమించే గుణం ఉంటుంది వీరి జాతకానికి. పెట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది. మూడు గుణాలు ఉంటాయి. శిక్షణ యోగ బలం చాలా ఉంటుంది.
ఇంకా క్రమశిక్షణ రహితంగా జీవితం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్యంలో రుణ చిక్కులు అయితే తప్పవండి. ఇచ్చి మోసపోవడం, తీసుకొని మోసపోవటం, ఇలాంటి చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆ రుణప్రదాత ఖచ్చితంగా ఆ ఏడు కొండల స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. శనివారం, మంగళవారం, సోమవారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం తీర్థయాత్ర ఫలప్రాప్తిరస్తులు అయ్యే అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇంట్లో శుభకార్యాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ, అలాగే కళ్యాణం చేయటం కానీ, అలాగే సంతాన పరంగా కూడా మాత్రం శుభయోగం అయ్యే అవకాశం ఉంది. వివాహమైన వారికి సంతాన జీవితంలో చిక్కులు ఉన్న వారికి తొలగిపోతాయండి. వివాహం కాని వారికి వివాహ బలం కలిసి వస్తుందండి. అలాగే సంతానం కలిగిన తర్వాత హాస్పిటల్లో ఇబ్బందులు రావటం, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలాంటి సంఘటనలు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరు మాత్రం ఎవరిని పూజ చేసినా చేయకపోయినా కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.